ఈరోజు తిండి పోటీ ఒక బనానా, ఒక నిమ్మకాయ పచ్చి పెట్టుకున్నాం, ఒకటి లెగ్ పీసు, ఒక ఎగ్, బాయిల్డ్ ఎగ్, కొంచెం బగారా రైస్.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండి పోటీతో వచ్చినాం. ఈ రోజు ఏంటంటే ఒక బనానా, బగారా అన్నం, ఒక్కటే అంటే ఒక్కటే లెగ్ పీసు, ఒక్కటంటే ఒకటే గుడ్డు. చికెన్ తింటే మరీ ఎక్కువ అవుతుందని చెప్పి ఈరోజు లెగ్ పీస్తో తింటే ఎట్లుంటుంది మరి? అన్ని చాలా ముక్కలు పెట్టుకొని మసాలా తిన్నాం కదా, ఒకటే లెగ్ పీస్తో ఎట్లా తింటామని ప్రయోగం. అంటే ఇంకోటి ఏంటంటే మనం బయట బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇట్లా తెచ్చుకుంటే వాళ్ళు ఒకటే లెగ్ పీస్ ఇస్తారు.
ఒకటే ఇస్తారు ఎవరైనా.
బయట బిర్యానీ సెంటర్లో మనము బిర్యానీ
ఒక్కొక్కసారి లెగ్ పీస్ వస్తుంది, ఒక్కొక్కసారి లెగ్ పీస్ రాకపోవచ్చు.
మొత్తం ముక్క వస్తుందా?
ఒకటి పెద్ద ముక్క ఇస్తారు ఒకటి.
ఏమో, నేను ఒకసారి రెండు సార్లు పెళ్లి కాకముందు తిన్నాను, ఒకటే లెగ్ పీస్ వచ్చి బిర్యానీ కట్టించుకొస్తాయి. ఫ్యామిలీ ప్యాక్ కట్టించుకొస్తే రెండు లెగ్ పీసులు అప్పుడు 15 ఏళ్ళ కింద ముచ్చట.
అప్పట్లో బాగా చిన్నప్పుడు.
బాగా రెండే సార్లు తిన్నా నేను పెళ్లి కాకముందు. మధుబాబు తెప్పించిన, అది కూడా ఒకటి తెప్పియలే. ఒకసారి శేఖర్ అన్న తెప్పించిండు పెళ్లి రోజు సందర్భంగా, ఒకసారి మధుబాబు తెప్పించినాడు ఆ గజ్వేల్ ఉన్నప్పుడు అప్పట్లో.
వీళ్ళ అన్న బావ.
మా అన్న, మా చిన్నమ్మ కొడుకు, మా చిన్నమ్మ అల్లుడు అనమాట. మొత్తం అట్లా. ఆ చిన్నోళ్ళు లేస్తే భయం అవుతుంది, అందుకే మెల్లగా మాట్లాడుతున్నాను.
అవును, అందుకే ఈడ కూర్చొని మాట్లాడుతున్నాను.
Okay, done. మొన్నటి పోటీలో నువ్వు ఒకటి నేను ఒకటి టై అయిపోయింది. ఇప్పుడు ఈ మధ్యలో రెండు పెడితే టై అవుతుంది.
అవును.
మరి ఈ రోజు కూడా అంతే, ఈ రోజు కూడా అట్లే అనమాట.
ఈ రోజు అయితే మొత్తం అన్నం ఒకసారి, బనానా ఒకటి ఒకసారి.
అన్నం ఒకసారి, బనానా. మళ్ళీ కలుస్తారు వీళ్ళు, చూడాలి.
ఇదంతా ఒక ఎత్తు, ఇదంతా ఇది ఒకటి ఎత్తు. ఇప్పుడు ఒకసారి చూపెట్టు.
బాగా అట్లా వేస్తాడు, ఇల్లు ట్రై చేస్తుండు.
ఇదో. ఓకే రైట్. అయితే కొంచెం సూప్ వేసుకున్నాను నేను, నాకు కొంచెం చికెన్ సూప్ వేసుకున్నా కూరలకించి, అది జరంత ఉన్నది ఈడ, ఎందుకంటే ఇది సూప్ సరిపోదని, ఈమెకేమో కడుపులో మండుతుందని చెప్పి సూప్ తక్కువ వేసుకుంది. సూప్తో సంబంధం లేదు, ఓన్లీ చికెన్ లెగ్ పీస్ ఒకటి, ఎగ్ ఒకటి, ఇంకా నిమ్మకాయ అంటే అది వేరే, ఎగ్ ఒకటి, ఉల్లిగడ్డ ఒకటి, ఈ తర్వాత లాస్ట్కి.
ఈ నిమ్మకాయ టేస్ట్ మంచిగా ఉంటుంది నిమ్మకాయ వేసుకుంటే.
ఓకే.
ఇది కూడా స్పైసీ ఉంది. మైక్ మరొకటి పెట్టుకుందాం, వస్తుందో లేదో.
వస్తుంది వస్తుంది.
ఒక డన్, స్టార్టా?
తినుడే.
ఇక ఇప్పుడు వదిలేస్తారు, అదే టెన్షన్ తింటప్పుడు అయితే బెగ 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 బెగ.
ఏందో నాకైతే తినాలనే టెన్షన్.
సరే, స్టార్టా?
నువ్వు స్టార్ట్ అంటే స్టార్ట్, నేను వెళ్ళుకుంటున్నాను.
అయ్యే ఆగు.
ఓకే, 1 2 3.
1 2 3.
పోయబో ఎక్కడ పెట్టిందో ఏమో. 1 2 3.
దీని ఫుల్ వీడియో కూడా ఉంది, అది ఇక కల్పన హరిదాస్ ఛానల్ వస్తుంది.
నిమ్మకాయ కోసినా నువ్వే? తినేటప్పుడు జర అన్ని టేస్ట్ ఉంటే మంచిగా ఉంటుంది. కొంచెం సప్పగా నాకు కూర.
సప్ప ఉందా?
కానీ ఓకే పర్లేదు, చికెన్ కాబట్టి సప్పకుండా నడుస్తుంది.
నాకేమనిపిస్తుంది ఏమనిపిస్తుంది?
ఉప్పు ఎక్కువ నడుస్తుంది, కారం ఎక్కువ నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది.
చికెన్ నడవదా?
ఇంకేమనిపిస్తలేదు.
నువ్వు కంటిన్యూ కొంచెం కదా. తగ్గేది. అమ్మా, నీళ్ళు తాగకుండా నువ్వు గెలుస్తావు.
నీళ్ళు తాగితే వదలే. నీళ్ళు నీళ్ళు అని చంపుకుంటుంది వాళ్ళ వదిన ఈయన ఇద్దరు.
అమ్మా.
టేస్ట్ ఎట్టుంది బావ ఇప్పుడు?
జర ఆగి.
చెప్పే.
నిమ్మకాయ దొరకలేదు అసలు చేస్తాం.
టేస్ట్ ఎట్టుంది చెప్పవా?
ఏది?
అన్నం కూర.
బాగుంది.
ఇంకా?
మంచిగా ఉంది.
ఇంకా?
సూపర్ ఉంది.
యమ్మీ. అదేందో చికెన్లో ఎగ్ వేసుకుని ఉడకబెట్టుకుని తింటే మస్తు ఉంటుంది టేస్ట్. ఎగ్గు.
అవును. ఎట్లా అయిపోయింది?
అన్నం అయిపోయింది.
ఆ, అవును.
నీళ్ళన్నా? నేను నీళ్ళు అలా రెండు బుక్కలు తింటా. నాకు ఎగ్గు బగ్గ నచ్చింది బాగా. ఎగ్గు బగ్గ నచ్చింది. తినాలి అది కూడా కొంచెం.
మంచిగా కారం వేసేది.
నమ్ములు.
మంచిగా.
అట్లయితే మింగినా నమ్మకుండా. ఛీ. ఇప్పుడు
నేనే గెలిచిన మళ్ళా.
ఫస్ట్.
ఇగో నేను ఇట్లా గెలిచిన మన సబ్స్క్రైబర్స్ నిన్నే సపోర్ట్ చేస్తారు తీయే. అని నేను విని చేస్తలేవు, నువ్వు సాడిస్ట్, అన్నయ్య నువ్వు స్లోగా తినమంటున్నావు, ఎవరైనా చూస్తే భర్తను గెలిపించాలి కానీ భార్య గెలుస్తుందా, నిన్నే ప్రోత్సహిస్తుంది బావ. నేను గెలిచినా లాభం లేదు, నువ్వు గెలిస్తే మన సబ్స్క్రైబర్స్ ఆనందిస్తారు తెలుసా?
నిజమే మరి, అట్టే చేస్తుంది.
ఏ నువ్వు అంటున్నావు నన్ను, నేను నిజంగా సాడిస్తున్నా?
కాదు కాదు, మంచిది.
చూసినా
అప్పుడప్పుడు కొడుతుంది దాంట్లో.
ఎప్పుడు కొట్టినా నేను అన్ని నిజం అనుకుంటున్నా, నేను ఏం కొట్టాను అట అసలు కోరుకుంటాం కానీ నేను కొట్టా. నేను గెలిచినా మళ్ళీ మన సబ్స్క్రైబర్ నువ్వంటేనే ఎక్కువ ఇష్టం. అన్నయ్యనే విన్ను, అన్నయ్యనే విన్ అని పెడతారు. నాకు కూడా మంచిగా వస్తారు పెడితే తెలుసా. నా ఒక్కదాని పని నేను గెలిచినట్టు కాదు, నువ్వు అందరు మనుషులు గెలుస్తున్నావు ఓడిపోయినా.
అబ్బా.
నా మనసు నేనేం తృప్తి పడుతున్నా గెలిచిన, నువ్వేం అట్లా కాదు.
ఇది ఆటో వెనక రాస్తే బాగుంటుంది డైలాగ్.
అయ్యో నిజం చూడు, చాలా కామెంట్ చూడరు, అన్నయ్యనే విన్ అయ్యిండు, నువ్వు అన్నయ్య గెలవనీయలేదు, లేదంటే అన్నయ్య నువ్వు వదిన గెలిపించాలని నువ్వు కొంచెం స్లో తిన్నావు అంటాడు. అట్లా తిన్నే తిన్నాడు అసలు. ఇంకా నేనే బద్ద బాధ తింటా ఉంటా.
అప్పుడప్పుడు నన్ను మోసం చేస్తుంది. అబ్బో నాతో అయితే లేదు అట్లా చూసినా అప్పుడు గసోటప్పుడు అప్పుడప్పుడు చేస్తుంది అట్లా.
గద ఒప్పుకుంటుంది అట్లా అంట. ఎప్పుడు ఏం చేయాలి?
ఏమన్నది ఇక పాపం మంచిదే
స్లో నేను అనుంటా బాగా స్లో అవుతుంది అంత ఏం లేదు.
అది, ప్రేమ కొద్దీ అట్లా స్లో అవుతుంది పాపం అట్లా అయింది.
ఒక్కోసారి అట్లా కాదు, ఒక్కోసారి తిన్నా నేను తింటానా
ఒక్కోసారి నిజమైన నమ్మలేము కదా.
అట్లా అనమాట. మళ్ళీ ఈరోజు నేను అనుకోకుండా మెల్ల నేనే గెలిచిన.
ఇది ఉంది ఇంకా తెలిసినావు కానీ.
బాగా మొన్నటి వీడియోలో కూడా ఒకసారి అందులో అంటే నేను గెలిచిన
పపాయనా?
కాదు, వాటర్ మిలా మొత్తం నువ్వు తింటుందా మరి?
వాటర్ మెలన్ అట్లా
ఇది ఫస్ట్ వస్తే అది ఫస్ట్ వస్తుంది తెలియదు.
రైట్ ఓకే.
బనానా
చేతిలో పట్టుకొని రెడీ ఉంది. 1 2 3.
కక్కులు మొత్తం అట్లా మింగిండు, నేను నోట్లో పెట్టాను నువ్వు మింగిండు.
ఇది అరటిపండు మెత్తగా ఉంటుంది కాబట్టి నమ్మలేకపోయినా నడుస్తుంది, అందుకే
నువ్వు మింగిన కదా ఏం అయిపో
నేను సగం నమ్మిన సగం 50-50 అంతే, మొత్తం నమ్మలే.
మరి అంతే. తను
లాస్ట్ది లాస్ట్ది నేను అట్లా మస్తు ఉంది మరి నువ్వు ఇంత తింటున్నావు.
కకృతి తను ఎట్లా మింగిండు? నువ్వు మింగుతున్నావు కదా, నేనేమన్నా నమ్మి మింగుదాం అనుకుంటున్నావు గిట్టి కానీ అది మింగుతాను.
నేను నామిలి రెండు సార్లు నామిలి నేను కూడా అంతే.
నేనేమో నమ్ము, అది నేను కూడా ట్రిక్ నేర్చుకుంటున్నాను దగ్గర మస్తు హుషారు ఉంటుంది.
అరే ఇది ఈ మెత్తడిదా, ఇది ఎట్లయినా నడుస్తుంది.
చూసిరా నన్ను అంటే నువ్వు బావ నీట్ చేస్తారు అసలు, వీడియోలో కనిపించినట్టు కాదు బావ. అబ్బో తక్కువ సౌండ్ తెలిసిన నేను
ఇప్పుడు దాంట్లో ఫస్ట్ నువ్వు గెలవలేదు అన్నములా, మరి నీళ్ళు తాగుకుంటా
నీళ్ళు నువ్వు తాగు, నా నీళ్ళు పక్కకు పెట్టాలి ఎప్పుడైనా.
నేను ఏదైనా నములుతా, అది గట్టి వస్తువు అయితే ఇది నములుతున్నా.
నువ్వు నీళ్ళు
ఇది కూడా ఇది అరటిపండు కదా, తిన్నా నేను.
ఇట్లా చేస్తున్నా అనమాట. ఈ రెండు పెట్టుకుంటే ఏంటంటే తక్కువ అంటే తొందరగా గెలుస్తుంది, ఎక్కువ అంటే నేను మంచిగా కష్టపడి బాగా కష్టపడింది ఒక ఎత్తు అవుతుంది, ఒక్క నిమిషంలో ఇది చేసేది ఒక ఎత్తు అవుతుంది.
అవును
ఇక
కరెక్ట్, అది కూడా పాయింట్. ఫస్ట్ చాలా ఉన్నప్పుడు నేను సపరేట్గా వెళ్ళే తింటా ఒకదాన్ని లాస్ట్
ఇబ్బంది పడుకుంటూ తింటున్నాను నేను అది. మళ్ళీ లేకపోతే ఇల్లు అలా రెండింటిలో ఓడిపోతాను నేను, లేకపోతే ఈ మరి ఎక్కువ టై అవుతుంది.
లాస్ట్కి నువ్వే తినండి అరటిపండ్ల. అరటిపండ్ల నువ్వే గెలుద్దు, మెల్లగా తినండి.
అట్లా నువ్వు మీకు అబ్బో నేను అట్లా అని చెప్పి నేను మళ్ళీ దీంట్లో స్లో చేసినాక అలా తినే కూడా ఇట్లా అనమాట. ఈరోజు అయితే లెగ్ పీస్ మా శ్రద్ధకు మస్తు ఇష్టం. మా శ్రద్ధకు లేదు ఇప్పుడు వచ్చినాక ఏమంటారు, శ్రద్ధ లేదు స్కూల్కి వచ్చినాక
లెగ్ పీస్ ఒడగొట్టింది ఏం లేకుండా.
ఏమంటుంది? ఈ బొక్క నమ్మలేస్తా కానీ ఇప్పుడు వీడియో ఉంటుంది నమ్మలా చికెన్. ఈ బొక్క నమ్మలేస్తా కానీ ఇప్పుడు వీడియో ఉంటుంది నమ్మలా చికెన్.
Very good. అది తినాంలకి ఇక బొక్కలు తింటుంది.
అందరూ తింటారా ఫ్రెండ్స్? కొంతమంది
ఇక కడుపు ఉబ్బింది ఇక. అరటిపండు తింటే కథం. ఎంత తిన్నా అరటిపండు తింటే కడతాం. పండు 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 అరటి పండు.
ఒకటి ఇక.
ఓకే అండి, ఇవాళ వీడియో.
ఈరోజు
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆ తిండి పోటీ అనేది ఈ నాన్ వెజ్ చేసినాం రెండు మూడు వరుసగా. ఇప్పుడు చూద్దాం ఇక వేరే ఏదన్నా.
వెజ్. Bye bye.